ఎవరైనా సరే ఇంతవరకు చాలా సభల్లో చాలా ధైర్యంగా రొమ్మిరిచుకొని మాట్లాడాను, మీ అందరికీ తెలుసు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అన్న స్టేట్మెంట్ ఇచ్చి నేటికి 2000 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ప్రమాణబద్ధంగా యేసుక్రీస్తు పాపాత్ముడు అన్నవాడు ప్రపంచంలో ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు ప్రమాణబద్ధంగా. అటు యూద చరిత్రలో కానివ్వండి, ఇటు క్రైస్తవ చరిత్రలో కానివ్వండి, బైబిల్లో వ్రాయబడినటువంటి ఈ సత్యం ఇంతవరకు ప్రపంచంలో ఇలాంటి క్యారెక్టర్ కలిగిన వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు అని మహామహులని పిలువబడిన వారు, మేధావులని పిలువబడిన వారు, గొప్ప వాళ్ళని పిలువబడిన వారు ఎందరో స్టేట్మెంట్స్ ఇచ్చారు. అంతగా యేసుక్రీస్తు ప్రభు వారి చరిత్ర ప్రపంచం మీద ప్రభావం చూపించింది. అందుకే 2000 ఏళ్ళైనా కూడా ఇప్పటికీ క్రైస్తవ్యం విస్తరిస్తూనే ఉంది. అనేక మంది క్రీస్తు పాదాల చెంతకు వస్తున్నారు. దానికి కారణం ఆయనలో ఉన్నటువంటి సుగుణాలు, ఆయన కలిగి ఉన్న క్యారెక్టర్. ఒక పాపిని క్షమించగలడు, ఒక పాపిని మార్చగలడు, ఒక పాపిని రక్షించగలడు అనే ఒక సంసిద్ధత ఎవరిలోనైనా ఉంది అని అంటే ఒక యేసుక్రీస్తుని మాత్రమే చూపించగలుగుతున్నాం. ఎందుకంటే ఆయన పాపము లేనివాడు గనుక, పాపముతో పోరాడినవాడు గనుక, పాపము ఎరుగని వాడు గనుక, తన బ్రతుకులో ఏనాడు పాపానికి చోటు ఇవ్వని వాడు గనుక.